ఒకనాడు పృథుచక్రవర్తి దగ్గరకు బ్రహ్మమానసపుత్రులైన సనక సనందన సనత్కుమార సనత్సుజాతులనే జ్ఞాన సంపన్నులు విచ్చేశారు. మహాభక్తితో రాజు వారికి పూజలు చేసి తన అదృష్టాన్ని కొనియాడుకుంటూ ఇలా అంటున్నాడు. భువి నెవ్వనియడ విప్రులు భవుడును విష్ణుడు తదీయ భక్తులును ప్రసన్న వరదులగుదురు వానికి భువిని దివిన సాధ్య కర్మములు లేవనగా. పుణ్యమే మూర్తిగా అయిన మహానుభావులారా, జ్ఞాన సంపన్నులైన మీ వంటి విప్రులు, కైలాసవాసి అయిన శివుడు, వైకుంఠవాసి అయిన విష్ణువు, ఆ ఇరువురి భక్తులు ఎవని విషయంలో ప్రసన్నులై వరాలివ్వడానికి వస్తారో అట్టివానికి ఇటు భూలోకంలో కాని అటు దేవలోకంలో కాని అసాధ్యమైన పనులు అంటూ ఏవీ ఉండవు. మీ అనుగ్రహం వలన నాకు అటువంటి మహాభాగ్యం కలిగింది.